ప్రేమకు హద్దులు లేవు అనే సామెత seema haider సచిన్ కథకు సరిగ్గా సరిపోతుంది. తన ప్రేమికుడితో కలిసి ఉండటానికి పాకిస్తాన్ నుండి భారతదేశానికి వచ్చిన సీమ క్రమంగా భారతీయ సంస్కృతిలో కలిసిపోయింది. ఒకప్పుడు తన ప్రేమ కథతో వార్తల్లో నిలిచిన సీమ మరోసారి వార్తల్లో నిలిచింది. ఈసారి విశ్వాసంతో ఆమెకు కొత్తగా ఏర్పడిన అనుబంధమే కారణం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియోలో seema haider Ganga నదిలో స్నానం చేసి భక్తితో నీటిని అందిస్తున్నట్లుగా కనిపించింది. ఆమె ముఖం శాంతి, విశ్వాసం, భక్తి పారవస్యంతో తనకు తానుగా ఉన్నానని స్పష్టంగా ప్రతిబింబిస్తూ ఉంది. ఈ వీడియోలో సీమ ఒక సాధారణ భారతీయ గృహిణిలాగా ఎరుపు రంగు చీర, సాంప్రదాయ సింధూరం, బింది ధరించి కనిపించింది. గంగా నది ఒడ్డున నిలబడి ఆమె రెండు చేతులతో నీటిని తీసుకుని భక్తితో అందిస్తూ ఉంది. ఆమె భర్త సచిన్, అతని కుటుంబ సభ్యులు కూడా అక్కడ ఉన్నారు. ఈ దృశ్యాన్ని చూసిన సోషల్ మీడియాలోని నెటిజన్లు సీమ ఇప్పుడు పేరులోనే కాదు, హృదయంలో కూడా భారతీయురాలు అయిందని చెప్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ నుండి భారతదేశానికి ప్రేమ కోసం సరిహద్దు దాటి వచ్చిన seema haider కథ కేవలం సినిమా స్క్రిప్ట్ లాంటిదే. ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో స్థిరపడినప్పటి నుంచి సీమ చాలాసార్లు వార్తల్లో నిలిచింది. కొన్నిసార్లు ఆమె సంబంధం కోసం, కొన్నిసార్లు ఆమె ప్రకటనల కోసం, కొన్నిసార్లు ఆమె వినూత్న శైలి కోసం ఇలా రకరకాలుగా వైరల్ అయ్యారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. గంగా నదిలో స్నానం చేయడం ద్వారా భారతదేశంతో తనకున్న సంబంధం ప్రేమ మాత్రమే కాదని సంస్కృతి, విశ్వాసం కూడా అని ఆమె చాటి చెప్పారు. సీమా సచిన్ అనే ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా షేర్ చేసిన ఈ వీడియోను ఇప్పటికే లక్షలాది మంది వీక్షించారు. చాలా మంది దీనిని లైక్ చేశారు. సోషల్ మీడియా వినియోగదారులు ఈ వీడియోపై వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు.